హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నా. ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇల్లు. తమ్ముని కూతురుది బర్త్డే అంటే వెళ్ళాము. నలుగురు అక్క చెల్లెళ్ళం కలిస్తే ఎలా ఉంటుంది, సంతోషం సూపర్ సూపర్ ఉంది అనమాట. చాలా కబుర్లు చెప్పుకున్నాము, చాలా సంతోషంగా గడిచింది. తమ్ముడైతే అక్కడే భోంచేద్దురు, అందరూ ఇక్కడికే రండి, ఈవినింగ్ ఇక్కడే వంటలు చేసుకొని భోంచేద్దామని చెప్పి పిలిచినాడు అనమాట. సరే ఇంకా వెళ్ళాము. ఇంకా దీనికంటే ముందు వీడియో మా తమ్ముని సెల్లులో తీసినాను. అరే వీడియోలు పంపిరా పంపిరా అంటే అస్సలు పంపి పంపిస్తా లేక ఉండు పనిలో ఉన్నా అని చెప్పి పంపించలేదు. రేపు ఇంకో వీడియోలు వస్తాయి మా పెద్దక్క వంట చేసినటివి. సరే ఈ రోజుకైతే వంట అయిపోయిన తర్వాత మేము భోంచేసేటప్పుడు తీసిన వీడియో అయితే చూడండి. మా రెండో అక్క వడ్డిస్తుంది, నేను ఇక్కడ అన్నం తీస్తున్నాను అనమాట. ఇక్కడ అక్క అందరికీ పిల్లలకి ప్లేట్లలో అన్నం పెట్టి ఇస్తుంది అనమాట. అక్కడ మా పెద్దక్క, ఇక్కడ నేను, మా తమ్ముని భార్య అక్కడ నీలం చీర కట్టుకునేది. మా కమరక్క కూడా ఉంది, మా పెద్దక్క, రెండో అక్క, ఇంకో అక్క, తర్వాత వచ్చేసి నేను, మా తమ్ముని పిల్లలు. ఇంకా పిల్లలైతే మా పెద్దక్క పిల్లలు ఇద్దరు, మా రెండో అక్క కొడుకు, ఇంకో అక్క కూతురు, మా అమ్మాయి, ఐదు మంది పిల్లలు రాలేదన్నమాట. సరే ఇంకా మేమే, ఇంకా పిల్లలు ఉంటే ఇంకా బాగా సందడి సందడిగా ఇంకా బాగా ఇంకా హ్యాపీగా ఉండేది. పిల్లలు లేరు అన్న లోటు అయితే కనిపించింది. ఇంకా సరే ఇంకా మేమే మాట్లాడుకుంటూ జోకులు వేసుకుంటూ ఇక్కడ వీడియో తీస్తుంటే మా బావ అయితే నేను తినిపిస్తాను వీడియో తీయండి వీడియో తీయండి అని చెప్పి చెప్తున్నాడు అనమాట. మా కమరక్క మూడో అక్క వాళ్ళ భర్త, తీస్తున్నావా వీడియో నేను తినిపిస్తున్నా అని చెప్పి అడుగుతున్నాడు అనమాట. బాగా జోకులు వేసుకుంటూ నవ్వుకుంటూ భోజనం అయితే ఫినిష్ చేసిన. నేనే వీడియో తీస్తున్నాను కాబట్టి ఇప్పుడైతే ఇక్కడ నేను లేను. పిల్లలందరూ బయట బాగా కబుర్లు చెప్పుకుంటూ పిల్లలు బయట ఉన్నారు. మేము పిల్లలు ఫస్ట్ భోంచేసేసినారనమాట, ఇంకా మేము తింటున్నాం.
పెద్ద అక్క, రెండో అక్క, తమ్ముని భార్య కమరక్క, మా పెద్ద బావ అక్క. ఇక్కడ వచ్చేసి రెండో బావ, ఇక్కడ తమ్ముడు ఉయ్యాలలో మా తమ్ముని కొడుకు.
बोलो।
వీళ్ళిద్దరు వచ్చేసి నా గురించి చెప్తున్నారు, మా అక్క పిల్లలు.
మీ పిన్ని యూట్యూబ్ ఛానల్ గురించి రెండు మాటల్లో చెప్పండి.
నేను నా తరపున వచ్చిన అందరూ నా అభిమానులు, మా పిన్ని ఎక్కడికో వెళ్ళాలనుకుంటున్నా, అక్కడికి వస్తారు కన్ఫామ్గా. మెగాస్టార్ చిరంజీవి తేజ్ మీద ఉత్తమ జెమిని.
ఉత్తమ జై అల్లు అర్జున్.
वो देखें तो मैं वीडियो तो मैं फिर लाइक मार रही देखो
देख नहीं मारे तुम्हें मच्छी नहीं रही।
మీరు.
మా అక్క కొడుకు నా గురించి చెప్తున్నాడు. వీడియోస్లన్నీ బాగుంటాయి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి అని చెప్పి చెప్తున్నాడు అనమాట. బాయ్.